స్వామియే శరణం Ayyappa. మీరు చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ విషయం తెలుసుకోవడానికి చాలా తక్కువ మంది వస్తారు. అందులో మీరు ఒకరు. Ayyappa Mala ధరించిన స్వాములు ఎలా అష్టకష్టాలు ఇష్టంతో అనుభవిస్తారో చూద్దాం పదండి. మన శాస్త్రాల ప్రకారం ప్రతి మనిషి ఎంతో కొంత కర్మను మోస్తూనే ఉంటాడు. ఆ కర్మ వల్ల జీవితంలో 8 రకాల పెద్ద పెద్ద కష్టాలు వస్తాయని చెబుతారు. ఆ 8 కష్టాలు కర్మ పెరిగి పెరిగి ఒకేసారి బయటపడతాయని నమ్మకం. మొదటగా అష్టకష్టాలు అంటే తెలుసుకుందాం పదండి. 1. యాచన. 2. దారిద్ర్యం. 3. రోగం. 4. దేశాంతర గమనము. 5. భార్య వియోగం. 6. శత్రు స్నేహం. 7. దాస్యం. 8. స్వయం కృషి. సాధారణ మనిషికి ఇవన్నీ బాధాకరమైనవే. కాని 41 రోజుల Ayyappa దీక్షలో ఇవే కష్టాలు భక్తి రూపంలో సహజంగానే స్వాములు అనుభవిస్తారు. అష్టకష్టాలు ఒకేసారి అనుభవించడం అంత సులువు కాదు. మనమందరం చిన్న చిన్న కష్టాలే భరించలేము. అలాంటిది 41 రోజులు భక్తితో భరించి తట్టుకోవడమంటే మాటలు కాదు. ఇప్పుడు స్వాములు ఎలా అనుభవిస్తారో పదండి. 1. భిక్ష తీసుకుంటారు, అంటే యాచన. 2. చెప్పులు, లగ్జరీలు వదిలేస్తారు, దారిద్ర్యంలో జీవిస్తారు. 3. తక్కువ నిద్రతో తెల్లవారుజామున పూజలు చేస్తారు. తెల్లవారుజామున చల్లటి నీటితో తలస్నానం చేసి వారి పనులు ఎంత కష్టమైనా వారే చేసుకుని Ayyappa ని పూజించడం చాలా కష్టం. వీటివల్ల రోగంలాంటి కష్టంతో పోరాటం చేస్తారు. 4. ఇంటి నుండి దూరంగా ఎప్పుడూ ఏదో ఒక ప్రయాణంలో ఉంటారు. ఈ కష్టం పేరు దేశాంతర గమనము. 5. స్వాములు కఠిన బ్రహ్మచర్యం పాటిస్తారు. భార్యకి దూరంగా ఉండటం కూడా ఒక కష్టమే. దీన్ని భార్య వియోగం అంటారు. 6. అందరినీ స్వామి అని పిలుస్తారు. ద్వేషం ఉండదు. అందరినీ సమానంగా పలకరిస్తారు, శత్రువైనా సరే. 7. గురుస్వామిని సేవిస్తారు. ఆయనకి రకరకాల సేవలు చేస్తారు. తద్వారా దాస్యం అనుభవిస్తారు. 8. ఏ పని అయినా సరే వారే చేసుకుంటారు. ఇది స్వయం కృషి కిందకి వస్తుంది. సాధారణంగా అష్టకష్టాలు మనిషికి ఒత్తిడి పెంచుతాయి. కాని దీక్షలో ఇవే తపస్సు అవుతాయి. భక్తితో సమర్పణతో చేసేవి మనకి పుణ్యంతో పాటు ఆ Ayyappa ఆశీర్వాదం దొరుకుతుంది. ఈ 8 కష్టాలను స్వచ్ఛందంగా అనుభవించడం వల్ల స్వాములు వారికి సంబంధించిన కర్మ దహనమైపోతుంది. చివరికి Sabarimala కొండపైకి ఎక్కి ఇరుముడు సమర్పించగానే పాపాలు తొలగిపోతాయి. Ayyappa Swamy ఆశీర్వాదం Sabarimala లోనే కాదు, స్వాములు చెప్పులు లేకుండా వేసే ప్రతి అడుగులో, అష్టకష్టాల వల్ల పడ్డ ప్రతి ఇబ్బందిలో అందరినీ స్వామి అనే పలకరింపులో దొరుకుతుంది. ఇంతవరకు చూశారు అంటే మీరు మీకు తెలిసిన స్వాములకి తప్పకుండా ఈ వీడియో పంపాల్సిన బాధ్యత మీపై ఉంది. లైక్, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు. meeku ardamaindha Swamy? స్వామియే శరణం Ayyappa.